నేను ఖచ్చితంగా ఈ పాయింట్ మర్చిపోను.
ఏం వెయిట్ చేస్తున్నావు?
2016లో డ్వాక్రా ఉమెన్స్కి తను ఏదో అభిమానం చూపిస్తున్నట్టుగా పసుపు కుంకుమ కింద 10,000 ప్రకటించడం, దాన్ని విడతల వారీగా కొన్ని గ్రూపులకు మాత్రమే ఇప్పటివరకు అందేలాగా చేసిన ఆ విషయాన్ని కూడా మర్చిపోయారు. ఈ 10,000 మొదటి విడతలో ప్రకటించిన ఆ 10,000 కూడా డ్వాక్రా ఉమెన్స్కి ఉచితంగా ఇచ్చారా అనేది ఇంతవరకు ఎక్కడే కానీ చెప్పిన దాఖలాలే లేవు. 2015లో ఒక సర్క్యులర్ నెంబర్ 21లో క్లియర్గా చెప్పారు. అసెంబ్లీలో సర్క్యులర్ నెంబర్ 21లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ 10,000 పసుపు కుంకుమకి ఇస్తున్న డ్వాక్రా ఉమెన్స్కి ఏదైతే పసుపు కుంకుమ ఇస్తున్నారో ఆ 10,000 అప్పుగా పరిగణించబడుతుంది అనేది ఆ సర్క్యులర్ నెంబర్ 21లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడే కానీ ఇంతవరకు అది ఉచితంగా ఇచ్చారనే అనౌన్స్మెంట్ ఎక్కడా చేయకుండా మళ్ళీ ఆ డ్వాక్రా ఉమెన్స్ని మోసం చేసే పరిస్థితిలోనే ఉంటూ మళ్ళీ ఈరోజు సరికొత్తగా మళ్ళీ ఇంకొక 10,000 రూపాయలు మీకు ఇస్తున్నాను, మిమ్మల్ని లక్షాధికారులు చేయడమే నా లక్ష్యం అనే దిశగా మాట్లాడుతుంటే నిజంగా ప్రజలు హాస్యాస్పదంగా ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని తెలుసుకోలేని పరిస్థితిలో ఈరోజు ప్రజలైతే లేరు, ముఖ్యంగా మహిళలైతే లేరు. 2014 ఎన్నికల తర్వాత ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు రుణమాఫీ చేస్తారో అని ఎదురు చూసి దాదాపు 2 years ఆ రుణమాఫీ జరగక దాన్ని రెట్టింపు బ్యాంకుల నుంచి ఏ విధంగా ఆ రుణాన్ని కట్టలేక ఇబ్బందులు పడ్డారో ప్రజలందరూ ఇప్పటికీ మర్చిపోలేని పరిస్థితి. ఎన్నికలు త్వరలో వస్తున్నాయని ఈరోజు కొత్తగా సరికొత్తగా డ్రామాలు మొదలుపెట్టి అన్ని వర్గాల ప్రజలు నేను ఆదుకుంటాను, మళ్ళీ నాకే అవకాశం ఇవ్వండి అని ఈరోజు ప్రజల ముందుకు వస్తూ ఇలాంటి మోసాలు పాల్పడితే మాత్రం ప్రజలు ఏ రోజుటికి విశ్వసించరు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత అనేక మంది డ్వాక్రా సంఘాల మహిళలు జగనన్నను కలిసి వాళ్ళు ఏ విధంగా ఈ ప్రభుత్వం ద్వారా మోసపోయాము, ఏ విధంగా మాకు అసలు ఎలాంటి రుణమాఫీ జరగలేదు అని జగన్మోహన్ రెడ్డి దగ్గర వాళ్ళ కష్టాలు.